మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari UPVC windows and doors.
Welcome to SumanTV Karimnagar talks. నేను మీ సదాచారి. ప్రస్తుతం ఉన్న ఈ కాలంలో ప్లాస్టిక్ అనేది మనిషి జీవితంలో అదొక అంతర్భాగం అయిపోయింది. అసలు ప్లాస్టిక్ లేకుండా, ప్లాస్టిక్ వాడకుండా ఉండని రోజంటూ లేని పరిస్థితి ఉంది. మరి అదే ప్లాస్టిక్ మన ఆరోగ్యం పైన కానీ, మన రాబో తరాల భద్రత విషయంలో కానీ ముప్పుగా మారుతుందా? మరి మన ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది ప్లాస్టిక్ అనే విషయాలను మనం నిపుణులతో చర్చించి తెలుసుకోవాలి కదా. మరి దానిలో భాగంగా ఈరోజు మన స్టూడియోలో డాక్టర్ సందీప్ గంప గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే సందీప్ గారు.
నమస్తే సార్.
డాక్టర్ గారు, మన రోజువారీ జీవితంలో ప్లాస్టిక్ అనేది వెరీ కామన్ అయిపోయింది.
అవును సార్.
అంటే మనం యూజ్ చేసే వాటర్ బాటిల్స్ కానీ, ఎనీ వెజిటేబుల్స్ తీసుకున్నప్పుడు ప్లాస్టిక్ కవర్స్ కానీ, ఇలా సాధారణంగా ఏదో ఒక విషయంలో ప్లాస్టిక్ వాడుతూనే ఉన్నాము.
అవును సార్.
సో ఇవి నిజంగా ప్రమాదకరమైనవేనా?
యాక్చువల్గా ప్లాస్టిక్ అనేది ఒక జనరల్ టర్మ్. ఈ ప్లాస్టిక్లో మనకు చాలా రకాలు ఉంటాయి. మనము క్లాసిఫికేషన్ ప్రకారం చూస్తే మొత్తం 7 టైప్స్ ఉంటాయి సార్.
ఓకే.
అందులో మనం పెట్ బాటిల్స్ అని అంటాం కదా సార్.
అవును.
పెట్ బాటిల్స్ అనేది మనకు ఫస్ట్ టైప్ ఆఫ్ ప్లాస్టిక్. అది సింగిల్ యూస్ ప్లాస్టిక్. అంటే ఇప్పుడు మనం కూల్ డ్రింక్స్ కానీ, థమ్స్అప్ కానీ, లేకపోతే ఎనీ సాఫ్ట్ డ్రింక్స్ మనకు వచ్చేవన్నిటిని పెట్ బాటిల్స్ అని అంటారు.
ఓకే.
ఇవేంటిదంటే ఎప్పుడైతే హీట్కి, సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతుందో అందులో ఉన్న కెమికల్ ఆ డ్రింక్లో కలుస్తుంది. అది తాగడం వల్ల మన బాడీలో కూడా కలుస్తుంది.
ఓకే. ఓకే.
సో సింగిల్ యూజ్ వరకు ఆ బాటిల్ సేఫే. కానీ రిపీటెడ్ యూస్ చేసుకునే అలవాటు ఉంటుంది మనకు.
ఓకే.
అంటే ఆ తాగేసిన తర్వాత మళ్ళీ దాన్ని కడిగేసి దాన్నే వాడుకుంటున్నాం మనం. ఇంట్లో వాటర్ బాటిల్ లాగా కానీ, లేకపోతే కొబ్బరి నీళ్ళు నింపుకోవడానికి కానీ అది ప్రమాదకరం సార్.
అది చాలా ప్రమాదకరం. ఓకే.
అంటే ఫర్ మన కన్జంప్షన్ కోసం, అంటే వాటర్ కోసం కానీ, కోకోనట్ వాటర్ కోసం కానీ, జ్యూసెస్ కోసం కానీ, మళ్ళీ ఆ సింగిల్ యూస్ ప్లాస్టిక్ని రీయూస్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
దానివల్ల మనకు హెల్త్ హజార్డ్స్ అనేటివి ఉంటాయి. ఎందుకంటే ఈ కెమికల్ ఎప్పుడైతే హీట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు మన బాటిల్ నుంచి వెళ్ళి మన డ్రింక్స్లోకి కలిసే ప్రమాదం ఉంటుంది.
డాక్టర్ గారు, ప్లాస్టిక్ని డైలీ ఎక్కువ సార్లు యూజ్ చేస్తూ ఉంటాం. అంటే జనరల్గా ఇంట్లో కూడా మనం వాటర్ని స్టోర్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో వాటర్ని పెడతా ఉంటే ఎక్కువగా ప్లాస్టిక్ బాటిల్స్నే వాడుతూ ఉంటారు.
అవును సార్. అవును సార్.
మరి అవి మళ్ళీ మళ్ళీ వాడడం వల్ల అవి మన ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తాయా?
ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ప్లాస్టిక్లో 7 టైప్స్ ఉన్నాయని అన్నా కదా, అన్ని ప్లాస్టిక్స్ చెడ్డవేం కాదు, కొన్ని ఇనర్ట్ ఉంటాయి. అంటే ఆ ప్లాస్టిక్లో ఉన్న కెమికల్స్ మన ఫుడ్లో కానీ వాటర్లో కానీ లీక్ అవ్వవు. ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ది సింగిల్ యూస్ ప్లాస్టిక్ కానీ, ఇంకా మిగతా 6 టైప్స్ ఉంటాయి కదా సార్, అది రిపీటెడ్ యూస్కి కూడా పనికొస్తుంది. కానీ అందులో అన్ని మంచివి కావు సార్. ఇప్పుడు మనకు HDPE అని ఉంటుంది, LDPE plastic అని ఉంటుంది, అండ్ PP polypropylene plastic, ఇవన్నీ.
ఓకే.
And next last 7th category, ఇందులో బిస్ఫినాల్ ఫ్రీ ప్లాస్టిక్ అని ఉంటుంది. ఇవన్నీ మన డైలీ కన్జంప్షన్కి, రిపీటెడ్ యూస్కి సేఫే.
ఓకే.
కానీ అప్పటికి కూడా మీరు స్టెయిన్లెస్ స్టీల్ కానీ, గ్లాస్ బాటిల్స్ కానీ ప్రిఫర్ చేయడం బెటర్ సార్.
వాడడం ఉత్తమం.
ఒకవేళ లేదు ప్లాస్టిక్ ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది అని అంటే మీరు ఏదైతే బ్లాక్ బాటిల్ పర్చేస్ చేస్తారో దాంట్లో చూడండి, అది BPA free అని ఉంటుంది సార్.
ఓకే.
BPA free ఉన్నది మంచిది.
అంటే బిస్ఫినాల్ మన ఆరోగ్యానికి మంచిది కాదు. సో బిస్ఫినాల్ ఏ అని ఉంటుంది సార్.
ఓకే.
ఆ కెమికల్ ఉన్న ప్లాస్టిక్ బాటిల్స్ని అవాయిడ్ చేయడం బెటర్.
బెటర్.
లేదంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పిన పాలిప్రొపిలిన్ are Triton plastic అని ఉంటుంది సార్. ఇవి మనం రెగ్యులర్ కన్జంప్షన్కి, రిపీటెడ్ యూస్కి మంచిది.
అంటే ఈ మధ్య మనం మైక్రో ప్లాస్టిక్స్ అనే పదం ఎక్కువ వింటున్నాము, ఏంటి సార్ అది?
అవును సార్. అంటే ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు ఈ ప్లాస్టిక్ బాటిల్స్లో కానీ ప్లాస్టిక్ వస్తువుల్లో కానీ అందులో ఉన్న కెమికల్స్ మన బాడీలోకి వెళ్తున్నాయి. ఈ బాడీలోకి వెళ్ళడానికి రెండు రకాల దారులు ఉంటాయి. ఒకటి, ఆ ప్లాస్టిక్ని మనం పీల్చుకోవడం. మైక్రో ప్లాస్టిక్స్ అంటే లెస్ దాన్ 5 mm ఆ సైజు ఉన్న ప్లాస్టిక్స్ మన బాడీలోకి వెళ్ళడాన్ని మనం మైక్రో ప్లాస్టిక్ ఇంజెషన్ అంటాం. ఇది మనం ఫుడ్ ద్వారా, వాటర్ ద్వారా కూడా మన బాడీలోకి చేరే ప్రమాదం ఉంది. అండ్ ఈవెన్ ఇన్హలేషన్ అంటే పీల్చుకోవడం ద్వారా కూడా మన బాడీలోకి లంగ్స్ ద్వారా కలిసే ప్రమాదం ఉంది సార్. అయితే ఈ మైక్రో ప్లాస్టిక్స్ అనేవి జస్ట్ ఒక అజంప్షన్ కాదు, నిజంగానే ఈ మైక్రో ప్లాస్టిక్ పదార్థాలు మన బాడీలో డిటెక్ట్ అయినాయి సార్.
ఓకే.
ఎక్కడెక్కడ డిటెక్ట్ అయినాయి అంటే ప్లసెంటా అని ఉంటుంది సార్. అంటే మదర్ అండ్ చైల్డ్ మధ్యలో మనకు ప్లసెంటా ఉంటుంది కదా సార్, ఆ ప్లసెంటాలో కూడా మనకు మైక్రో ప్లాస్టిక్స్ డిటెక్ట్ అయినాయి.
ఓకే.
అండ్ మేల్ సెమెన్లో అండ్ అది అందుకే ప్లాస్టిక్ వాడకం వల్ల ఇన్ఫెర్టిలిటీ వస్తుంది అనే వాదన కూడా ఉంది.
ఓకే.
మేల్ ఇన్ఫెర్టిలిటీ రావడానికి ప్లాస్టిక్ కారణం కావచ్చు అనే ఒక స్టడీ కూడా నడుస్తుంది సార్. అది కాకుండా మన బ్లడ్లో కానీ మేజర్ ఆర్గాన్స్లో కానీ ఈ ప్లాస్టిక్ వెళ్ళి చేరడం, ఈ మైక్రో ప్లాస్టిక్ వెళ్ళి చేరడం, దానివల్ల రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. ఈవెన్ రీసెంట్గా మీరు వికీపీడియాలో కూడా చూస్తే ఈ ప్లాస్టిక్ మైక్రో ప్లాస్టిక్ పార్టికల్స్ ఈ రక్తనాళాల్లో చేరుతున్నాయి సార్.
జరుగుతుంది.
దానివల్ల కూడా హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంది. ప్లేక్స్ అంటాం సార్, అథెరోస్క్లెరోటిక్ ప్లేక్స్. ఆ ప్లేక్స్లో మనం యూజువల్గా చూసే కంటెంట్స్ కాకుండా అడిషనల్గా మైక్రో ప్లాస్టిక్ కంటెంట్స్ కూడా చూస్తున్నాం.
అంటే సాధారణంగా ఎన్ని రకాల ప్లాస్టిక్స్ ఉంటాయి సార్?
ఇందాక చెప్పుకున్నట్టు మొత్తం 7 టైప్స్ సార్. అంటే ఫస్ట్ది మనకు సింగిల్ యూస్ ప్లాస్టిక్, మిగతా 6 మల్టిపుల్ యూస్కి వాడచ్చు.
ఓకే. ఓకే.
అందులో కొన్ని safe, completely safe, HDPE, LDPE, polypropylene ఇవి Safe sir.
ఓకే.
Tritan plastic, ఇప్పుడు పాలిస్టైరిన్ అని ఉంటుంది, అందులో స్టైరిన్ మాలిక్యూల్స్ అని ఉంటాయి.
ఓకే.
అవి ఆ మెటీరియల్ నుంచి వెళ్ళి మన బాడీలోకి వస్తాయి. దానివల్ల మనకు క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్ సార్ అది.
ఓకే.
బ్రెస్ట్ అండ్ ప్రోస్టేట్ క్యాన్సర్లో వీటి రోల్ ఉంది అని డౌట్ ఉంది సార్.
ఓకే.
ఇప్పుడు ఈ పాలిస్టైరిన్ అనేది మనం టీ తాగే కప్పుల్లో అందులో కూడా మనం చూస్తుంటాం సార్. అంటే ప్లాస్టిక్ కోటెడ్ కప్స్ ఉంటాయి కదా సార్, అందులో కూడా పాలిస్టైరిన్ చూస్తుంటాం.
అవును. అవును. అంటే సాధారణంగా సార్ ప్లాస్టిక్ అనేది రోజువారీ జీవితంలో కామన్ అయిపోయింది. అంటే అది లేకుండా మనం ఉండలేని పరిస్థితి. మరి ఇలాంటి టైంలో అట్లీస్ట్ వాడకాన్ని తగ్గించాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇందాక మనం చెప్పుకున్నట్టు అన్ని ప్లాస్టిక్స్ చెడ్డవి కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక థైరాయిడ్ ట్యాబ్లెట్ తీసుకోండి, అది ఒక ప్లాస్టిక్ బాటిల్లోనే వస్తుంది.
ఓకే. ఓకే.
అదొక మెడిసినల్ యూస్ కోసం వాడుతున్న బాటిల్, కానీ అది వస్తున్న ప్లాస్టిక్ బాటిల్ సేఫ్, ఓకేనా.
ఓ.
సో కొన్ని ప్లాస్టిక్ మనం అవాయిడ్ చేయలేము, అది మనం తీసుకోవాల్సి వస్తుంది.
అందులో మనకు సేఫెస్ట్ ప్లాస్టిక్ చూస్ చేసుకోవాలి. అండ్ పబ్లిక్కి కూడా కొంచెం అవేర్నెస్ ఉండాలి.
అసలు అసలు
ఏదైతే సింగిల్ యూస్ ప్లాస్టిక్ని మల్టిపుల్ యూస్కి వాడొద్దు అని.
ఓకే.
ఎప్పుడన్నా ప్లాస్టిక్ వస్తువులు లాంగ్ టర్మ్ యూస్ కోసం తీసుకుంటే బీపీఏ ఫ్రీ అనే లేబుల్ చూడాలి.
ఓకే.
అండ్ ఇందాక పాలిస్టైరిన్ మంచిది కాదు అని అన్న కదా సార్, దానికి కోడ్ 5 #5 అని వస్తుంది సార్.
ఓకే.
సో అట్లాంటి కోడ్ ఉన్న ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడం మంచిది.
అంటే సాధారణంగా సార్ బయట మనం వాటర్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్లో ఉంటాయి. ఏదైనా కొబ్బరి బొండాలో మనం పార్సిల్ తీసుకెళ్ళాలంటే కొబ్బరి బొండాలో ఉన్న వాటర్ కూడా ప్లాస్టిక్లోనే తీసుకెళ్తాం.
అవును సార్.
అంటే దాంట్లో ఉన్న మినరల్స్ ఏమైనా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది?
లేదు సార్, ఇప్పటికైతే మినరల్స్ డ్యామేజ్ అయ్యే ప్రాబ్లం అయితే లేదు. కానీ ఇందులో ప్లాస్టిక్లో ఉన్న కంటెంట్ ఆ కెమికల్స్ ఆ కోకోనట్ వాటర్లో కలిసే ప్రమాదం ఉంది. ఫుడ్ చైన్ అంటారు సార్, అట్లా ఫుడ్ చైన్లో కలిసి మనకు మళ్ళీ బాడీలోకి వచ్చి మన బాడీని టాక్సిక్ మెటీరియల్స్ అవుతుంది అని ఒక ఉంది సార్.
ఓకే. అంటే ప్లాస్టిక్ నిషేధించాలని ఎప్పటి నుంచో కూడా మన గవర్నమెంట్ కూడా చాలా వరకు దానిపైన చర్యలు తీసుకుంటుంది.
అవును సార్.
అంటే అయినా కూడా ప్లాస్టిక్ వాడకం తగ్గట్లేదు. అసలు ఈ ప్లాస్టిక్ వాడొద్దు, వాడకూడదు అంటే అసలు ఎలాంటి చర్యలు చేపడితే బాగుంటుంది అంటారు?
సార్ ఒకటి గవర్నమెంట్ లెవెల్స్లో కొన్ని చర్యలు తీసుకోవాలి, కొన్ని ఇండివిజువల్ లెవెల్స్లో సొసైటీ లెవెల్లో కూడా కొన్ని చర్యలు తీసుకోవాలి.
ఓకే.
గవర్నమెంట్ లెవెల్లో సింగిల్ యూస్ ప్లాస్టిక్ని వేరెవర్ పాసిబుల్ అవాయిడ్ చేయాలి.
ఓకే.
అండ్ ఇండివిజువల్ లెవెల్లో ఎప్పుడైతే బయటకు వెళ్తున్నారో వాళ్ళు ఏమంటారు, ఒక క్యారీ బ్యాగ్ క్యారీ చేయడం కానీ అదొక అలవాటుగా మార్చుకోవాలి.
అవును. అవును.
ఇప్పుడు మన బైక్ ఉంటుంది, వెనకాల సీట్ ఉంటుంది, ఆ సీట్ కింద పెట్టేసుకోవడం.
అవును.
సో ఎప్పుడన్నా ఎమర్జెన్సీలో మనకు అవసరమైనా కానీ అందులో వస్తువులు తీసుకురావడం.
ఓకే.
ఎక్కడన్నా షాప్స్లో కానీ మాల్స్లో కానీ ప్లాస్టిక్ కవర్ ఇస్తున్నా మీకు అక్కడ అవసరం లేకుంటే తీసుకోకండి.
ఓకే.
అది ఏదైతే మళ్ళీ డస్ట్బిన్కి వెళ్తుందో, మీకు క్యారీ చేయడానికి వేరే సోర్స్ ఉందో, మీరు అప్పుడు ఆ ప్లాస్టిక్ని వద్దు అని చెప్పి అవాయిడ్ చేయడం మంచిది. అండ్ ఇందాక చెప్పినట్టు కొంచెం అవేర్నెస్, ఈ 7 టైప్స్ ఆఫ్ ప్లాస్టిక్స్ ఏది సేఫ్, ఏది అవాయిడ్ చేయాలి, బీపీఏ ఫ్రీ మెటీరియల్స్ అంటే ఏంటి, ఇలాంటి కొన్ని చిన్న చిన్న విషయాలు మన అందరికీ తెలిస్తే, పబ్లిక్కి తెలిస్తే వాళ్ళు కూడా జాగ్రత్తలు చూసుకోగలుగుతారు.
ఓకే. ఓకే. ఈ ప్లాస్టిక్ వాడకం ఇలానే పెరుగుతూ పోతూ ఉంటే అంటే రాబో తరాలకు అంటే ఎలాంటి ప్రమాదాలు రావచ్చు?
ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు ఈ ప్లాసెంటాలో కానీ సెమెన్లో కానీ ప్లాస్టిక్ ఉండడము, ఎండోక్రైన్ డిఫార్మిటీస్ రావడం, ఎండోక్రైన్ ఇంబ్యాలెన్సెస్ రావడము, లేకపోతే మేల్ ఇన్ఫర్టిలిటీ రావడము, ఇవన్నీ మనకు ఆల్రెడీ చూస్తున్న హెల్త్ హజార్డ్స్. అండ్ యంగ్ ఏజ్లో స్ట్రోక్, హార్ట్ అటాక్ రావడానికి ఇప్పుడు ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్ కారణమని ప్రూవ్ కాలేదు, బట్ దాని మీద కూడా రీసెర్చ్ నడుస్తుంది.
ఓకే.
ఎందుకంటే మనకు ఎప్పుడైతే కొరోనరీ ఆర్టరీ ప్లేక్లో మనకు ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్ మెటీరియల్స్ కనుక్కున్నామో, సో అది కూడా ఒక one of the reason for ఏమన్నా కొరోనరీ ఆర్టరీ డిసీజా అనే రీసెర్చ్ నడుస్తుంది సార్.
ఓకే. డాక్టర్ గారు, మన కరీంనగర్లోనే చూసుకుంటే కరీంనగర్ డంప్ యార్డ్ సమస్య గురించి మీరు వినుంటారు, చూసుంటారు.
సార్ అవును సార్.
ఇప్పుడు దాంట్లో కూడా ప్లాస్టిక్ చాలా వరకు కలుస్తుంది. అది అప్పుడప్పుడు మండుతూ ఉంటుంది. దాంట్లో భాగంగా ఈ ప్లాస్టిక్ నుంచి వెలువడే వాయు కాలుష్యం ఏదైతే ఉంటుందో ఆ గాలి పీల్చే ప్రజలకు అంటే పిల్లలకు కూడా ఎటువంటి సమస్యలు తలెత్తచ్చు?
అవును సార్. సార్ ఇప్పుడు ఏదైతే వాళ్ళు కరీంనగర్లో డంప్ యార్డ్ సమస్య ఉందో ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అవుతారు సార్ కంపేర్ టు కొంచెం దూరం ఉన్న వాళ్ళకి. అండ్ వేస్ట్ డిస్పోజల్ అలా చేయకూడదు, అంటే burning is not the solution.
ఒకవేళ అట్లా బర్న్ చేస్తే ఈ ప్లాస్టిక్ బర్న్ అవ్వడం వల్ల వచ్చిన హార్మ్ఫుల్ కెమికల్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు నేను చెప్పినట్టు ఓన్లీ డ్రింకింగ్ వాటర్లో కలిస్తేనే కాదు, అదితో పాటు మనం పీల్చుకున్నా కానీ అది డేంజర్. సో దానివల్ల వాళ్ళకి ఆస్తమా ప్రాబ్లమ్స్ కానీ, పిల్లలకి ఎస్పెషల్గా వాళ్ళకి స్కిన్ డిసీజెస్ కానీ వచ్చే ప్రమాదం ఉంటుంది సార్. సో దాన్ని ప్రాపర్ డిస్పోజల్ మెథడ్స్ తోటే డిస్పోజ్ చేయాలి, కానీ ఇట్లా కాల్చడం అనేది కరెక్ట్ కాదు సార్.
ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్ వస్తుంది, లేదంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది అని చెప్తా ఉంటారు.
సార్ అవును సార్.
ఇందులో నిజం ఉందా?
అవును సార్, ఉన్నాయి సార్. అంటే అన్ని ప్లాస్టిక్స్ కాదు, ఇందాక మనం అనుకుంటున్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ పాలిస్టైరిన్ ప్లాస్టిక్ ఉంటుంది సార్. అందులో మనకు ఇప్పుడు డెలివరీలో ఫుడ్ డెలివరీలో వచ్చే ప్లాస్టిక్ కంటైనర్స్ ఉంటాయి కదా సార్, అందులో పాలిస్టైరిన్ వాడతారు సార్.
ఓకే.
అంటే అందరు కాదు, కొందరు వాడతారు.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న స్టైరిన్ మాలిక్యూల్స్ మన బాడీలోకి ఎంటర్ అయ్యి అదొక ప్రూవెన్ కార్సినోజన్. కానీ దానివల్ల మనకు క్యాన్సర్ వస్తుందా అంటే ఇంకా స్ట్రాంగ్ ఎవిడెన్స్ లేదు. కానీ అది మాత్రం కార్సినోజన్, అంటే క్యాన్సర్ కాసింగ్ ఏజెంట్
సో అన్ని ప్లాస్టిక్స్తో రాకపోవచ్చు, కానీ ప్లాస్టిక్స్తో అయితే క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది ఎక్కువ.
ఉంది సార్. అంటే బ్రెస్ట్ అండ్ ప్రోస్టేట్ క్యాన్సర్ ఇప్పటివరకు అయితే దానివల్ల వస్తుంది అని ఒక థియరీ ఉంది. బట్ ఇంకా దాన్ని మనకి ఏదైనా కానీ ఎవిడెన్స్ ప్రూఫ్ కావాలి, అది ఇంకో మాత్రం ఇంకా టైం పడుతుంది సార్.
Okay. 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 ఓకే.
అండ్ అది కాకుండా ఇప్పుడు మేల్ ఇన్ఫర్టిలిటీ చూస్తున్నాం, ఈ మధ్యలో ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ బాగా అవుతున్నాయి. అండ్ మనం మైక్రో ప్లాస్టిక్స్ ఇన్ సెమెన్ కూడా ఇందాక డిస్కస్ చేసినాము. సో దానివల్ల కూడా పేషెంట్స్కి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ రావడం, అంటే ఇన్ఫర్టిలిటీ ఫర్ అన్నోన్ కాజ్, అందులో ప్లాస్టిక్ కూడా ఒక కారణం అయి ఉండొచ్చు అనేది ఒక థియరీ ఉంది సార్.
ఓకే వ్యూవర్స్, ప్లాస్టిక్ అనేది మన జీవితంలో ఒక భాగమైంది. కానీ డాక్టర్ సందీప్ గారు చెప్పిన మాటల్లో ప్లాస్టిక్ అనేది ఎంత ప్రమాదకరమో మనం విన్నాము. సో మన ఆరోగ్యం విషయంలో కానీ రాబో తరాల విషయంలో కానీ ప్లాస్టిక్ వాడకాన్ని ఎంత తగ్గిస్తే అంత మంచిది అనే విషయాన్ని మనం గ్రహించి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం సుమన్ టీవీ గారు. Thank you.